శిరస్సు మీద ఒక చిన్న మేకు లేదా ఒక చిన్న కొమ్మ, ఆ కొమ్మ పెట్టినట్టుగా భావన చేసుకోవాలి. భావన చేసి దానిపైన దానికన్నా కొద్దిగా పెద్ద కొమ్మ, దానికన్నా ఒక పెద్ద చెక్క ముక్క, దాంతో దాని మీద కొట్టినట్టుగా భావన చేయాలి. ఒక పుల్ల ఇక్కడ పెట్టారనుకోండి, చిన్న సమిధ ఏదో పెట్టారనుకోండి, మరి లోపలికి పెట్టదు, పైకి ఇట్లా పడుకోబెట్టండి. లోపలికి పెడితే మేకులాగా కష్టమైపోతుంది. అట్లా పెట్టి దానిపైన ఇంకొక చెక్క ముక్కతో కొట్టినట్టుగా, కొట్టాలని కాదు, కొట్టినట్టుగా భావన చేయాలి. భావన చేస్తే స్ఫురణ కలుగుతుంది. స్ఫురణ అంటే ఏమిటి? స్మృతి. నష్టస్మృతి లాభం కలుగుతుంది. మరుపు, చాలామందికి మరుపు వ్యాధి. ఈ మరుపు వ్యాధి పోవాలి అంటే దత్తస్వామి చెప్పిన టెక్నిక్ ఏమిటి అంటే, ఇలా ఒక చిన్న పుల్ల లేదా ఒక చిన్న మేకు పెట్టి నెత్తి మీద, దాని మీద ఇంకొక కర్రతో కొట్టిన భావన, నెత్తి మీద భావన, ఎవరో కొడుతున్నారు అన్నట్టుగా భావన చేసుకోవాలి. అది కలుగుతుంది, మనసులో భావన చేసుకోవాలి. చేస్తే స్మృతి కలుగుతుంది, స్మృతి వస్తుంది. ఆ స్మృతి రావటం కోసం ఇటువంటి ఈ ధారణని చేయవచ్చు అని దత్తస్వామి చెప్పి, అలా చేయటం వల్ల స్మృతి కోల్పోయిన రోగికి వెంటనే స్మృతి శక్తి లభిస్తుంది. స్మృతి పోతోంది కానీ యోగం చేసే ఆ మనస్సు శ్రద్ధ ఉంది, యోగ సాధకుడిగా ఉన్నాడు. ఏం చేయాలి అంటే ఈ ప్రకారంగా దాన్ని ధారణ చేయాలి.